మీరు పోలీసులను పంపించండి సార్ అని చెప్పని పంపిస్తే ఫోన్లు చేస్తే గంటలు గంటలు గడిచిన పోలీసు రారు నాల హెడ్ క్వార్టర్కి నంజాల జిల్లా హెడ్ క్వార్టర్కి అంటే జిల్లా ఎస్పీ ఉండేటువంటి చోటుకి అతను బస చేసేటువంటి ఉద్యోగ విధి నిర్వహణ చేస్తున్నటువంటి చోటుకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సీతారాంపురం అనే గ్రామం నుంచి నారపురెడ్డి అని చెప్పని ఆయన ఫోన్ చేస్తే పోలీసు రారు ఎప్పటికి వస్తారు కొన్ని గంటలు గడిచిన తర్వాత ఒక ఎస్ఐ గారు ఒక కానిస్టేబుల్ గారు ఒక హోంగార్డ్ గారు వస్తారు వచ్చి ఏం చేస్తారే అంటే నారపరెడ్డికి చెప్తారు నువ్వు ఇక్కడ బాకు నిన్ను చంపేస్తారు మేము ఆపలేం నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో దాక్కు నువ్వు అర్జెంట్కి వెళ్ళిపో పోలీస్ స్టేషన్కి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి స్టేషన్లో కూర్చుని నాకు సెల్ ఫోన్లో ఫోటో తీసి వాట్సాప్లో నాకు పంపించు నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి విన్నామా మనం ఎక్కడన్నా ఎప్పుడన్నా ఏ ప్రభుత్వంలో అయినా విన్నామా ఈ రెడ్బుక్ క్రాంతాంగంలో జరుగుతుంది పోలీసులు అయ్యా నన్ను చంపుతున్నారని ఎస్పీకి ఫోన్ చేసి చెప్తే చంపటాకి ప్రిపేర్ అవుతున్నారు వస్తున్నారని చెప్పని ఒక మూడు గంటల తర్వాత ఎస్పీ ఎస్ఐ వస్తాడు ఇద్దరు పోలీసులు నెంబర్ పెట్టుకొస్తాడు నేను నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి ఎస్ఐ గారు ఒక పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ గారు నిన్ను కాపాడలేను నిన్ను చంపేస్తారు నువ్వు వెళ్ళిపోవు పోలీస్ స్టేషన్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి నాకు వాట్సాప్ వాట్సాప్లో ఫోటో దిగి నాకు పంపించు రెడ్ బుక్ రాజ్యాంగం పోలీస్ ఎలా ఉందో చూసుకోండి ఒకసారి పాపం ఈ నార్పురెడ్డి గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతే ఈలోపు మొత్తం స్వైర్ వ్యవహారం శ్రీనివాసరెడ్డి అనేటువంటి గ్రౌడీషియేటర్ శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఒక బూండా మంది రౌడీ రౌడీషీటర్లను వేసుకుని కిరాతకులను వేసుకుని ఊరేగింపుగా కత్తులతో కత్తులతో రాడ్లతో ఊరంపట ఊరేగుతూ బయలుదేరి ఎవరైతే నారపురెడ్డి ఇంటికి వస్తూ దారిలో నారపురెడ్డి లేడి పోలీస్ స్టేషన్కి ఎస్ఐ పంపించేశాడని చెప్పని కౌరు తెలుసుకుని మనం ఎవడో కొన్ని చంపాలని వచ్చాం కాబట్టి నారపురెడ్డి తప్పుకుంటే ఎవడోకొని వేసేయాలని చెప్పని సుబ్బారాయుడు అనేటువంటి ఒక అమాయకుడు ఒక అమాయకుడు అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిఖార్సైన కార్యకర్తని హత్య చేయటం అడ్డొచ్చిన అతని భార్యను కూడా పొడవటం కత్తులతో పొడవటం ఇది నిన్న నంజ్యాల్లో జరిగితే మొత్తం వాళ్ళు స్వైరిహారం చేసి హత్య చేసేసి ఆ అతుడి యొక్క బార్యని పొడిచేసి వాళ్ళందరూ కూడా తాపీగా ఊరేగుతూ ఊరు దాటితే అప్పుడు ఎస్పీ గారు మళ్ళీ మూడు చిల్లరకి ఫోన్ చేస్తాడు ఈ నారపురెడ్డి అని ఆయనకి ఆ ఎలా ఫోన్ చేశావు కదా బతుకున్నావా అని ఏం చేయాలి ఈ అరవై రోజులు రెడ్ బుక్ రాజ్యాంగం వచ్చి రాకముందు అయితే పోలీసులు ఏం చేసేవాళ్ళు మొత్తం పరిగెత్తేవాళ్ళు బెటాలియన్ బెటాలియన్ పరిగెత్తేవాళ్ళు కదా అయ్యా చంపేస్తారని ఫోన్ చేస్తే ఎస్ఐ దగ్గర నుంచి ఎస్పీ దాకా మూడు గంటల తర్వాత ఒక ఎస్ఐ వస్తాడు వచ్చి నేను నిన్ను కాపాడలేను వాళ్ళు చంపేస్తారు తెలుగుదేశం వాళ్ళు పుణ్యాత్ముడు లాగా ఉన్నాడు ఎస్ఐ ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో పుణ్యాత్ముడు ఎస్ఐ నిన్ను కాపాడలేను నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి దాక్కోమని చెప్పాడు ఆ సుబ్బారాయుడిని ఎస్ఐ ముందే కానిస్టేబుల్ని కొట్టి ఎస్ఐని తన్ని వాళ్ళ ముందే సుబ్బారాయుడిని అనేటువంటి ఒక అమాయకుడిని చంపేస్తే తిక్కులేనటువంటి పరిస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది ఇవాళ ఒకసారి దానికి సాక్ష్యంగా ఒకసారి చూడ కాళ్ళేట నారపురెడ్డి అని ఆయన ఎస్పీ గారికి ఫోన్ చేసినటువంటి పరిస్థితులు కాల్స్ అన్నీ కూడా పది నలభై మూడు నుంచి ప్రాణాలు కాపాడుకుంటాకి చూడండి మూడు ఇరవైకి కానీ ఆయన